హలో అండి, ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరు బాగున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని నడిపిస్తే బాగుండు అని ఎప్పుడైనా మీరు అనుకున్నారా? ఆయన నా హస్తం పట్టుకొని అడుగు అడుగున నా జీవితంలో తోడుగా ఉంటే ఎంత బాగుంటుంది అని ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా? పరిశుద్ధ గ్రంథంలో యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడంట. యోసేపు ఏ స్థలానికి వెళ్ళినా అక్కడ దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. కారణము యోసేపు జ్ఞానం కాదు, యోసేపుకున్న గొప్పతనం కాదండి. దేవుడు ఆయనతో ఉండి నడిపించాడు కాబట్టి ఆయన వెళ్ళిన ప్రతి చోట దేవుడు యోసేపును ఆశీర్వదించాడు. అలాగే మన జీవితంలో ప్రభు మనల్ని నడిపించాలంటే, ఆయన అడుగడుగున మనకు తోడుగా ఉండాలంటే, మనం వెళ్ళిన ప్రతి చోట మనకు విజయం ఇవ్వాలంటే, చదువులో కానీ, వివాహ జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, జాబ్ విషయంలో కానీ, ఏ విషయంలోనైనా దేవుడు నీతో ఉండి నడిపించాలంటే, నీకు సక్సెస్ ఇవ్వాలంటే నీలో ఒకటి ఉండాలండి. అదేంటో చదువుకుందాం. కీర్తనలు ట్వంటీ ఫైవ్ నైన్ చదువుకుందాం. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. హల్లెలూయా. చూడండి, దేవుడు దీన మనసు వారిని ఎంత ఇష్టపడతా ఉన్నాడో. వారితో ఆయన నడుస్తాడంట. ఎవరైతే హంబుల్గా ఉంటారో, ఎవరైతే తగ్గింపు స్వభావంతో ఉంటారో వారితో దేవుడు నడుస్తాడంట అండి. వారికి నేర్పిస్తాడంట ఆయన మార్గాలు ఏంటో, ఎలా ఉంటే నువ్వు బ్లెస్ అవుతావో దేవుడే వారికి నేర్పిస్తాడంట. ఎందుకంటే దీనత్వం ఎవరిలో ఉంటుందో, ఎవరిలో తగ్గింపు ఉంటుందో వాళ్ళకు నేర్చుకునే గుణం ఉంటుందండి. ఎవరికైతే గర్వం ఉంటుందో, నాకు అన్నీ తెలుసు అనుకుంటారో వాళ్ళు నేర్చుకోలేరు, వాళ్ళు దేవుని యొద్దకు రాలేరు, దేవుడు వారితో నడవడు. గర్విష్ఠులను దేవుడు ఎప్పుడు కూడా ఒప్పుకోడండి. సో మనలో ఏమైనా గర్వం ఉండొచ్చు, నా అంత అందంగా ఎవరు లేరు, నాకంటే గొప్పవారు ఎవరు లేరు, నా అంత తెలివిమంతులు ఎవరు లేరు, ధనవంతులు ఎవరు లేరని మనలో గర్వం ఉంటే దేవుడు మనతో నడవడు. మనం దీనత్వం ధరించుకోవాలా, తగ్గించుకోవాలా. ఎంత ఉన్నా అండి, మనల్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించినా, ఎంత డబ్బున్నా, ఎంత సౌందర్యం ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఏది ఉన్నా నువ్వు దేవుని దృష్టిలో తగ్గింపు కలిగి జీవించు, హంబుల్గా ఉండు. దేవా, ఇవన్నీ నువ్వు ఇచ్చినవే ప్రభువా, నా సొంతం ఏమీ లేదయ్యా అనే ఉద్దేశము, తగ్గింపు నీలో ఉన్నప్పుడు దేవుడు నీతో నడుస్తాడు. ఆయన న్యాయ విధులను నీకు నేర్పిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. దేవుడి కొద్ది వాక్యమును మనం వినికిడిలో దీవించును గాక. God bless you.